సాధారణంగా దేవతలకు, దేవుళ్లకు దేవాలయాలు నిర్మించి పూజించుకుంటూ ఉంటాం. అలాగే విగ్రహాల ప్రతిష్టాపన చేసి స్మరించుకుంటూ ఉంటాం. కోర్కెలు తీర్చాలంటూ విన్నవించుకుంటూ ఉంటాం. అయితే ఈ మధ్యకాలంలో తమను విడిచి వెళ్లిపోయిన వ్యక్తుల కోసం కూడా గుళ్ళు నిర్మించడాన్ని చూస్తున్నాం. మరణించిన భార్య కోసం భర్త, తనను ప్రాణంగా చూసుకున్న భర్త ఇక లేడని జీర్ణించుకోలేని భార్య భర్తను స్మరించుకునేందుకు గుడి నిర్మిస్తున్న ఘటనలు ఈ మధ్యకాలంలో కోకొల్లలు. అంతేనా, అభిమాన నటీనటులను కూడా గుడులు కట్టి పూజించుకుంటున్నారు ఫ్యాన్స్. ఖుష్బూ, హన్సిక, సమంత లాంటి స్టార్ హీరోయిన్స్కు గుళ్ళు కట్టిన దాఖలాలు ఉన్నాయి. అయితే మనిషి దేవుడికి కాకుండా ఓ వింత జీవికి గుడి కట్టి పూజిస్తున్నాడు ఓ వ్యక్తి. గ్రహాంతరవాసుల కోసం గుడి కట్టి పూజిస్తున్నాడో వ్యక్తి. ఇప్పటివరకు ఊహాతీతంగా అలాగే సైంటిఫికల్గా నిరూపితం కాని ఏలియన్స్ కోసం ఏకంగా దేవాలయాన్ని నిర్మించడమే కాకుండా పూజలు కూడా చేస్తున్నాడు. వినడానికి వింతగా ఉన్న ఈ గుడి తమిళనాడులోని సేలంలో ఉంది. మల్లముపంబట్టికి చెందిన లోగనాథన్ ఏలియన్స్ కోసం తన వ్యవసాయ భూమిలో గుడిని ఏర్పాటు చేయడంతో పాటు ఏకంగా గ్రహాంతర దేవుణ్ణే ప్రతిష్ఠించాడు. ఈ వార్త రాష్ట్రవ్యాప్తంగా దావానంలా వ్యాపించింది. గ్రహాంతర దేవుడితో పాటు సెర్లార్లో శివుడు, పార్వతి, మురుగన్, కాళీ వంటి దేవతల విగ్రహాలను కూడా ప్రతిష్టాపించి నిత్యం పూజలు చేస్తున్నాడు. ఈ గుడిని నిర్మించడానికి అతడు అనుమతులు కూడా తీసుకోవడం గమనార్హం. ఇంతకు అతడు ఆ గుడి నిర్మించడానికి కారణాలేంటో తెలుసా? ప్రపంచంలో ప్రకృతి వైపరీత్యాలు పెరిగిపోతూ ఉండడంతో వాటిని అడ్డుకునే శక్తి గ్రహాంతరవాసులకు మాత్రమే ఉందని నమ్ముతున్న లోగనాథన్ ఏలియన్ గుడిని నిర్మించేశాడు. ప్రజలను కాపాడే శక్తి గ్రహాంతర దేవుడికి ఉందని అంటున్నాడు అతను. ఈ విగ్రహం ఏలియన్స్తో మాట్లాడుతుందని చెప్తున్నాడు. గ్రహాంతరవాసులకు ఈ దేవుడు సమాచారాన్ని చేరవేస్తూ ఉంటాడని కూడా చెప్తున్నాడు. అలాగే గ్రహాంతరవాసుల నుండి వచ్చే రేడియేషన్ నుంచి తప్పించుకోవడానికి కూడా అరిటాకు శరీరానికి చుట్టుకోవాలంటూ అశాస్త్రీయమైన వాదనలు వినిపిస్తున్నాడు. సాధారణంగా దేవతలకు, దేవుళ్లకు దేవాలయాలు నిర్మించి పూజించుకుంటూ ఉంటాం. అలాగే విగ్రహాల ప్రతిష్టాపన చేసి స్మరించుకుంటూ ఉంటాం. కోర్కెలు తీర్చాలంటూ విన్నవించుకుంటూ ఉంటాం. అయితే ఈ మధ్యకాలంలో తమను విడిచి వెళ్లిపోయిన వ్యక్తుల కోసం కూడా గుళ్ళు నిర్మించడాన్ని చూస్తున్నాం. మరణించిన భార్య కోసం భర్త, తనను ప్రాణంగా చూసుకున్న భర్త ఇక లేడని జీర్ణించుకోలేని భార్య భర్తను స్మరించుకునేందుకు గుడి నిర్మిస్తున్న ఘటనలు ఈ మధ్యకాలంలో కోకొల్లలు. అంతేనా, అభిమాన నటీనటులను కూడా గుడులు కట్టి పూజించుకుంటున్నారు ఫ్యాన్స్. ఖుష్బూ, హన్సిక, సమంత లాంటి స్టార్ హీరోయిన్స్కు గుళ్ళు కట్టిన దాఖలాలు ఉన్నాయి. అయితే మనిషి దేవుడికి కాకుండా ఓ వింత జీవికి గుడి కట్టి పూజిస్తున్నాడు ఓ వ్యక్తి.
గ్రహాంతరవాసుల కోసం గుడి కట్టి పూజిస్తున్నాడో వ్యక్తి. ఇప్పటివరకు ఊహాతీతంగా అలాగే సైంటిఫికల్గా నిరూపితం కాని ఏలియన్స్ కోసం ఏకంగా దేవాలయాన్ని నిర్మించడమే కాకుండా పూజలు కూడా చేస్తున్నాడు. వినడానికి వింతగా ఉన్న ఈ గుడి తమిళనాడులోని సేలంలో ఉంది. మల్లముపంబట్టికి చెందిన లోగనాథన్ ఏలియన్స్ కోసం తన వ్యవసాయ భూమిలో గుడిని ఏర్పాటు చేయడంతో పాటు ఏకంగా గ్రహాంతర దేవుణ్ణే ప్రతిష్ఠించాడు. ఈ వార్త రాష్ట్రవ్యాప్తంగా దావానంలా వ్యాపించింది. గ్రహాంతర దేవుడితో పాటు సెర్లార్లో శివుడు, పార్వతి, మురుగన్, కాళీ వంటి దేవతల విగ్రహాలను కూడా ప్రతిష్ఠాపించి నిత్యం పూజలు చేస్తున్నాడు. ఈ గుడిని నిర్మించడానికి అతడు అనుమతులు కూడా తీసుకోవడం గమనార్హం. ఇంతకు అతడు ఆ గుడి నిర్మించడానికి కారణాలేంటో తెలుసా? ప్రపంచంలో ప్రకృతి వైపరీత్యాలు పెరిగిపోతూ ఉండడంతో వాటిని అడ్డుకునే శక్తి గ్రహాంతరవాసులకు మాత్రమే ఉందని నమ్ముతున్న లోగనాథన్ ఏలియన్ గుడిని నిర్మించేశాడు. ప్రజలను కాపాడే శక్తి గ్రహాంతర దేవుడికి ఉందని అంటున్నాడు అతను. ఈ విగ్రహం ఏలియన్స్తో మాట్లాడుతుందని చెప్తున్నాడు. గ్రహాంతరవాసులకు ఈ దేవుడు సమాచారాన్ని చేరవేస్తూ ఉంటాడని కూడా చెప్తున్నాడు. అలాగే గ్రహాంతరవాసుల నుండి వచ్చే రేడియేషన్ నుంచి తప్పించుకోవడానికి కూడా అరిటాకు శరీరానికి చుట్టుకోవాలంటూ అశాస్త్రీయమైన వాదనలు వినిపిస్తున్నాడు.